రెండో సమూయేలు గ్రంథంలో చూస్తా ఉన్నా, అయ్యా నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉన్నట్టుగా దానిని ఆశీర్వదించు. దేవునికి మహిమ కలుగుగాక. మన కుటుంబం ఎక్కడ ఉండాలండి? ఎక్కడ ఉండాలి? దేవుని సన్నిధిలో ఉండాలి. మన పిల్లలు ఎక్కడ ఉండాలి? దేవుని సన్నిధిలో ఉండాలి. భర్త ఎక్కడ ఉండాలి? దేవుని సన్నిధిలో ఉండాలి. భార్య ఎక్కడ ఉండాలి? దేవుని సన్నిధిలో ఉండాలి. ఈరోజు చాలా మంది బయట ఉంటారు, కొందరు మాత్రం దేవుని సన్నిధికి వస్తారు. ఆశీర్వాదాలు రావంటే రావండి, దీవెనలు రావంటే రావండి. ఏమేం చేశాడంటే అన్ని పోయినా కానీ తగ్గించుకున్నాడు, రెట్టింపు ఆశీర్వాదము పొందాడు. అందుకేమంటా ఉంది తెలుసా? యెహోవా యోబును మొదట ఆశీర్వదించిన దానికంటే అధికముగా ఆశీర్వదించాడు. దేవునికి మహిమ కలుగుగాక. నీ నా కుటుంబంలో ఆశీర్వాదం కావాలంటే, నీ నా కుటుంబంలో దీవెనలు కావాలంటే, ఎవరైనా ఏదైనా అనుకోని, ఎవరైనా అనేక మాటలు అనని, అనేక మాటలు నీ వైపు వేలు పెట్టి చూపించని, నువ్వు ఇలా ఉండి.